ప్రతి రైతుకి ఒక పీడకల, ఎస్పెషల్లీ ధాన్యం రైతుకి ఇంకా పెద్ద పీడకల. ఏ సంక్రాంతికి కూడా సకాలంలో డబ్బులు అందినటువంటి పరిస్థితి లేదు. సంక్రాంతి పండగ ఇంట్లో చేసుకోకుండా పందికొక్కులకి ఊర పందులకి ధాన్యం ఆహుతవ్వకుండా కల్లాల్లోని చలిలో రైతు పడుకొని కాపలా కాసే పరిస్థితి. దానికి భిన్నంగా కిందటి సంవత్సరం ధాన్యం మిల్లుకు తోలి మిల్లుకి వెళ్లే లోపు రైతుల ఖాతాల్లో డబ్బులు పడే పరిస్థితి. అది కిందటిసారి గత ఐదు సంవత్సరాల పీడకలకి ఈ ఎన్డీఏ ప్రభుత్వంకి తేడా. ఇవాళ ఒక సమర్థులు ముఖ్యమంత్రిగా ఉంటే, ప్రజల యొక్క మనోభావాలు తెలిసిన వాళ్ళు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే, రైతులకు పెద్దపీట వేసే ప్రభుత్వం కేంద్రంలో ఉంటే ఎప్పుడు కూడా రైతుకి మంచి జరుగుతుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం కూడా కిందటి సంవత్సరం కన్నా బ్రహ్మాండంగా ధాన్యం సేకరణ జరుగుతుందని మీకు అందరికీ కూడా ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మా వీడిఎన్ Vartha Darsini యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరెన్నో వార్తల కోసం.